Janasena party చేస్తున్న కార్యక్రమాలను సత్తెనపల్లి ప్రజల్లోకి మీ వంతుగా ఎంతవరకు తీసుకెళ్తున్నారు?
పార్టీ అధ్యక్షుడు గారి ఆదేశాల మేరకు ఏదైతే సత్తెనపల్లిలో పని చేయండి, పార్టీని అభివృద్ధి చేయండి అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల్లో ధూళిపాడులో జరిగిన కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నాకు కండవ కప్పి జరిగిందో ఆ మరుసటి రోజు నుంచి లేదంటే మరుక్షణం నుంచి పార్టీ కార్యక్రమాలకు రూపకల్పన చేసి సత్తెనపల్లి రూరల్ మండల ఆఫీస్ కావచ్చు, నకిరేకల్ మండల రూరల్ ఆఫీస్ కావచ్చు, నా ముప్పాళ్ళు కావచ్చు, అన్ని పార్టీ మండల ఆఫీసులు ఓపెన్ చేస్తూ ఆ రోజు పిలిపించిన దాని ప్రకారం ఆ రోజు మాకు గుర్తున్నాయి, మర్చిపోలేదు. ఎందుకంటే గతాన్ని మర్చిపోలేం కదా. ఆ రోజు ప్రజారాజ్యం ఒక మంచి పాలసీతోనే వచ్చింది. ఆ రోజు మా పిలుపు ఏంటంటే ప్రతి ఊళ్ళో జెండా దిమ్మగట్టాలి, జెండా ఎగరేయాలని పిలిపించారు. ఆ భావాలు ఇంకా నాలో మిగిలే ఉన్నాయి కాబట్టి అది ఆచరణలోకి తీసుకురావాలని చెప్పేసి ప్రతి గ్రామంలో janasena party జెండా ఎగరేయాలి. అంటే ఒక జెండా ఎగరేయటం అంటే ఆ ఊళ్ళో ఆ పార్టీకి స్వతంత్రం వచ్చినట్లు లెక్క అని నా ఉద్దేశం. ఆ ప్రయత్నం నేను చేస్తా. దాదాపుగా ఇప్పుడు ఒక 10-12 గ్రామాల్లో జెండా కార్యక్రమాలు జరగటం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే గ్రామ గ్రామానికి ఇంటింటికి పవనన్న బాట అని చెప్పేసి ఆ కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. అలానే ఈ మన జనసేన పార్టీకి సంబంధించిన దీంట్లో యంగ్స్టర్స్ యువకులు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి ఎక్కువ బైక్ ప్రమాదాలు జరిగి గ్రామ గ్రామంలో కనీసం ఒకళ్ళిద్దరు బెట్స్మెన్ ఉన్నారు. వాళ్ళని చూసి మనసు చెలించి వాళ్ళందరికీ ఆర్థిక సహాయం చేయటం ఇవన్నిట్లో కూడా పార్టీకి సంబంధించింది చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇంకా వేరే వేరే కార్యక్రమాల్లో కూడా డిజైన్ చేస్తూ ఉన్నాం. గతంలో జరిగిన ఎంపీటీసీ ఎలక్షన్లు కావచ్చు, పంచాయతీ ఎలక్షన్లు కావచ్చు, వాటన్నిటిలో కూడా నేను జనసేన పార్టీకి సంబంధించిన అభ్యర్థులందరికీ కూడా ఆర్థికంగా సహాయం చేయటం, ఆ పార్టీకి నేను అన్ని విషయాల్లో కూడా ఒక రాజకీయంగా అనేదానికంటే నేను మెగా ఫ్యామిలీకి అభిమానిగా, ఒక సానుభూతి పరుడుగా నేను ఎప్పుడు సహాయం చేస్తానే ఉంటాను. అదే ఫ్యామిలీతో నా ఊపిరిన్నంత వరకు నేను మెగా అభిమానిగానే మిగిలిపోతాను.